Kolkata సంఘటన 50 ఏళ్ల కిందటి ముంబైలోని కేఈఎం ఆసుపత్రిలో జరిగిన ఓ అత్యాచార సంఘటనను గుర్తుకు తెస్తుంది. అప్పట్లో ఆసుపత్రిలో పనిచేసే ఒక నర్సుపై వార్డు బాయ్ అత్యాచారం చేసి చంపబోయాడు. ఆ తర్వాత ఆమె కోమాలోకి వెళ్లి కన్నుమూసింది. అలాగే కిందటి నెలలో గురుగావ్లో ఓ ఆసుపత్రిలో చికిత్స కోసం చేరిన ఓ విదేశీ మహిళపై అదే ఆసుపత్రిలో పనిచేసే ఒకరు అత్యాచారానికి పాల్పడ్డారు.
2012 నాటి నిర్భయ దారుణం దేశవ్యాప్తంగా దుమారం రేపింది. అదే ఏడాది డిసెంబర్ 16న రాజధాని ఢిల్లీలో ఒక విద్యార్థినిని కదులుతున్న బస్సులో ఆరుగురు కర్కశంగా దారుణంగా ఇనుప కడ్డీతో కొట్టి హత్యాచారం చేశారు. ఆ సంఘటనలో తల, పేగులకు తగిలిన గాయాలతో 13 రోజుల పాటు మృత్యువుతో పోరాడి చివరకు 2012 డిసెంబర్ 29న ఆమె తుది శ్వాస విడిచారు. దీంతో దోషులను కఠినంగా శిక్షించాలంటూ వేలాది మంది ప్రజలు వీధుల్లోకొచ్చి నిరసన తెలిపారు. ఆ పరిణామాలతో హత్యాచార కేసుల్లో దోషులకు అత్యంత కఠినమైన శిక్షలు విధించేందుకు కొత్త చట్టాలను తీసుకురావాలన్న ఒత్తిడి ప్రభుత్వంపై తీవ్రంగా పెరిగింది. దీంతో అప్పటి కేంద్ర ప్రభుత్వం నిర్భయ చట్టాన్ని తీసుకొచ్చింది. నిర్భయ చట్టం అమల్లోకొచ్చి దశాబ్దం దాటింది. అయినప్పటికీ మహిళలపై అత్యాచారాలు ఆగడం లేదు, జరుగుతూనే ఉన్నాయి. దేశవ్యాప్తంగా ప్రకంపనలు సృష్టించిన కోల్కతా rg kar medical కాలేజీలో యువ డాక్టర్ హత్యాచార సంఘటనపై సీబీఐ విచారణకు కోల్కతా హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. ఈ కేసు విచారణలో భాగంగా ప్రధానంగా 6 అంశాలపై సీబీఐ దృష్టి పెట్టనున్నట్లు పోలీసు వర్గాల సమాచారం. యువ డాక్టర్పై ఒక్కరే అఘాయిత్యానికి పాల్పడ్డారా, లేక ఎక్కువ మంది ఉన్నారా? ఈ దారుణంలో అరెస్ట్ చేసిన నిందితుడు సంజయ్ రాయ్ వెనుక ఎవరైనా ఉన్నారా? ఘటన తర్వాత సాక్ష్యాధారాలను నాశనం చేశారా? ఈ ఘటనను మొదట ఆత్మహత్యగా ఎందుకు చిత్రీకరించారు? ఈ దారుణంలో rg kar medical college ఆసుపత్రి యాజమాన్యం ప్రమేయం ఏమైనా ఉన్నదా?
అర్ధరాత్రి దాటిన తర్వాత ఈ ఆకృత్యం జరిగితే ఉదయం వరకు పోలీసులకు ఎందుకు ఫిర్యాదు చేయలేదు? ఇలా అనేక అంశాలపై సీబీఐ బృందం దర్యాప్తు చేయబోతోంది. సీబీఐకు సంబంధించిన స్పెషల్ క్రైమ్ యూనిట్ ఈ కేసు దర్యాప్తును చేపట్టనుంది. సంఘటనా స్థలంలో ఫింగర్ ప్రింట్స్, కాలి ముద్రలు, ఇతర ఫోరెన్సిక్ ఎవిడెన్స్లను సేకరిస్తోంది. మరోవైపు దారుణం జరిగిన సమయంలో అక్కడ ఎవరెవరు ఉన్నారనేది తెలుసుకోవడానికి మొబైల్ డేటాను సీబీఐ బృందం పరిశీలించనుంది. అలాగే ఆసుపత్రి డాక్టర్ల నుంచి స్టేట్మెంట్ కూడా సీబీఐ బృందం తీసుకోనుంది. వీటన్నిటితో పాటు అత్యాచారానికి ముందు యువ డాక్టర్తో కలిసి భోజనం చేసిన ఆమె నలుగురు స్నేహితులను కూడా కేంద్ర దర్యాప్తు బృందం సీబీఐ విచారించనుంది. కోల్కతా సంఘటనపై ఒత్తిడి విషయంలో బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ బీజేపీ నుంచి తీవ్ర ఒత్తిడి ఎదుర్కొన్నారు. మొదట కేసు విచారణను బెంగాల్ పోలీసులకు ఆమె అప్పగించారు. కేసు విచారణ తేల్చడానికి ఒక గడువు విధించారు. సదరు గడువులో కేసు విచారణను తేల్చకపోతే సీబీఐకు అప్పగిస్తామని మమతా బెనర్జీ వెల్లడించారు. ఈ నేపథ్యంలో కోల్కతా హైకోర్టు జోక్యం చేసుకుంది. rg kar medical college దారుణ సంఘటన కేసు నిర్దేశిత గడువులోగా ఒక కొలిక్కి రాకపోతే సాక్ష్యాధారాలు తారుమారయ్యే ప్రమాదముందని కోల్కతా హైకోర్టు ఒక నిర్ణయానికొచ్చింది. దీంతో కోల్కతా కేసు దర్యాప్తును వెంటనే సీబీఐకి అప్పగించాలని పశ్చిమ బెంగాల్ ప్రభుత్వాన్ని ఆదేశించింది. యువ డాక్టర్పై అత్యంత పాశవికంగా లైంగిక దాడి జరిగితే ఆ విషయం ఆసుపత్రిలో ఉన్న వారికి తెలియకపోవడం ఆశ్చర్యంగా ఉందని న్యాయస్థానం పేర్కొంది. అంతేకాదు, మెడికల్ కాలేజీ యాజమాన్యం ఆలస్యంగా స్పందించడంపై కూడా కోల్కతా హైకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. ఆసుపత్రులపైన, వాటిలో పనిచేసే వైద్యులు, వైద్య సిబ్బందిపైన దాడులు జరగడం ఇటీవలి కాలంలో పరిపాటిగా మారింది. ఇటు వైద్యులకు అటు రోగులకు మధ్య అనుసంధానకర్తలుగా ఉంటూ రోగిని అనుక్షణం కనిపెట్టుకుని ఉండే నర్సులపై రోగులు, వారి బంధువులు ఆకృత్యాలకు, అఘాయిత్యాలకు పాల్పడుతున్న సంఘటనలు తరచూ వెలుగుచూస్తూ ఉంటాయి. మరికొన్ని సందర్భాల్లో నిస్సహాయ స్థితిలో ఉన్న మహిళా రోగులపై ఆసుపత్రి సిబ్బంది అత్యాచారాలకు పాల్పడడం కూడా పెరిగింది. ఇటీవల గురుగాంలో ఆసుపత్రిలో చికిత్స కోసం చేరిన విదేశీ మహిళపై అదే ఆసుపత్రిలో పనిచేసే అటెండెంట్ అత్యాచారానికి పాల్పడినట్లు ఆరోపణలొచ్చాయి. అలాగే బీహార్లోని చంపారన్ జిల్లాలో ఓ నర్సు సామూహిక అత్యాచారానికి గురైంది. ఆసుపత్రులలో జరుగుతున్న ఘోరాలకు ఇవి కొన్ని మచ్చుతునకలు మాత్రమే. తమపై జరుగుతున్న దాడులను నిరసిస్తూ నిరుడు అక్టోబర్లో ఢిల్లీలో డాక్టర్లు, వైద్య సిబ్బంది రోడ్డెక్కి చెలో రాజ్ఘాట్ పేరిట ర్యాలీ నిర్వహించారు కూడా. ఇలాంటి సంఘటనలను దృష్టిలో ఉంచుకొని అనేక రాష్ట్రాలు కఠినతరమైన నిబంధనలను రూపొందించాయి.
వైద్య సిబ్బందిపై జరుగుతున్న దాడులను కొన్ని రాష్ట్రాలలో నాన్ బెయిలబుల్ కేసులుగా పరిగణిస్తున్నారు. అయితే వీటి వల్ల అంతగా ప్రయోజనం ఉండడం లేదన్న విమర్శలున్నాయి. ఈ నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వమే కఠినమైన చట్టానికి రూపకల్పన చేయాలంటూ ఇండియన్ మెడికల్ కౌన్సిల్ విజ్ఞప్తి చేసింది. చట్టాల రూపకల్పన జరిగినప్పటికీ పని ప్రదేశాలలో భద్రతా ఏర్పాట్లు కల్పించవలసిన బాధ్యత నుంచి ఆసుపత్రులు, వైద్య కళాశాలల యాజమాన్యాలు తప్పించుకోలేవు. మహిళా సిబ్బంది పనిచేసే చోట మహిళా వార్డులపైన నిరంతర నిఘా ఉంచడం అవసరం. ప్రైవేట్ ఆసుపత్రులతో పోలిస్తే భద్రతా ఏర్పాట్లు అంతంత మాత్రంగా ఉండే ప్రభుత్వ ఆసుపత్రుల్లో మరిన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. కోల్కతా ఉదంతం నేపథ్యంలో ఇలాంటి సంఘటన ఇకపై మరొకటి చోటు చేసుకోకుండా కేంద్ర ప్రభుత్వం పట్టుతరమైన చట్టానికి రూపకల్పన జరిపి అమల్లోకి తేవాల్సిన అవసరం ఉంది. ఈ నేపథ్యంలో కోల్కతా సంఘటనలో నిందితుడిని కఠినంగా శిక్షించాలని వైద్య సంఘాలతో పాటు అనేక ప్రజా సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి.
ఏమైనా ఆసుపత్రుల్లో పనిచేసే వైద్య సిబ్బందికి, మహిళా డాక్టర్లకు కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేయాల్సిన బాధ్యత ప్రభుత్వాలదే. ఇది వాటి స్వతంత్ర FOCUS. రేపు మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి Swatantra TV.